లక్ష్మీదేవి అనుగ్రహిస్తే ఇంట్లో సకల సంపదలు సుఖ సంతోషాలు కలుగుతాయనేది హిందువుల నమ్మకం. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకే ఆ సిరి సంపదల అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తారు. అలాగే లక్ష్మీ అనుగ్రహం పొందిన వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు, పేదరికం ఉండదు. కావలసిన సమయానికి డబ్బు అందుతుంది. వాళ్లకు ఉండాల్సిన అన్ని సంపదలు పొందగలుగుతారు. అందుకే లక్ష్మీదేవి అంటే చాలా శక్తివంతమైన పవిత్రమైన అమ్మవారుగా పూజిస్తారు. మరి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే మహాభారతంలో ఇంద్రుడు మహాలక్ష్మి గురించి ప్రస్తావించారు. అయితే తాను భూమిపై ఎక్కడ ఉంటాను, ఎలాంటి ఇంట్లో ఉంటాను, ఎలాంటి వాళ్లను అనుగ్రహిస్తాను అనే విషయాలను లక్ష్మీదేవియే స్వయంగా ఇంద్రుడికి వివరించింది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం వెనుక ఉన్న రహస్యాలు తెలుసుకుందామా? స్వచ్ఛమైన మనస్సు. శరీరాన్ని మనస్సును స్వచ్ఛంగా శుభ్రంగా పెట్టుకునే మనుషులు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చూశారుగా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీకు ఉండాల్సిన లక్షణాలు, ఇంట్లో ఉండాల్సిన అలవాట్లు ఇవే. గౌరవం. ఏ ఇంట్లో అయితే మనుషులు తక్కువగా మాట్లాడతారో ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. అలాగే పెద్దవాళ్లను, తల్లిదండ్రులను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. మహిళల మనస్తత్వం. ఏ ఇంట్లో అయితే అందమైన మహిళ, మంచి ఉద్దేశం కలిగిన మహిళ ఉంటుందో ఆ ఇంటిని ఎల్లవేళలా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. బద్ధకం లేని వాళ్ళు ఇంట్లోని వాళ్ళు శుభ్రంగా ఉంటూ మంచి బట్టలు ధరించడం, బద్ధకం లేకుండా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ధాన్యాలు. సిరి సంపదలకు నిలువెత్తు నిదర్శనమైన ధాన్యాలు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి వాటిని ఏ ఇంట్లో అయితే బంగారంలాగా చూసుకుంటూ భద్రపరుచుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. స్వార్థం. మనుషులను స్వార్థం, అహంకారానికి దూరంగా ఉంటూ మానవత్వాన్ని నమ్ముతూ అందరితో సవ్యంగా మెలిగే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉంటాయి. ప్రేమ, ఆప్యాయత. మనుషులు ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడే వాళ్ళు ఉంటే ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది. డబ్బు లేదు అన్న సమస్య దరిచేరదు. మహిళలను, అనారోగ్యంతో ఉన్న మహిళలను మగవాళ్లు పట్టించుకోకపోతే, ఇతరుల మహిళల గురించి అసభ్యంగా మాట్లాడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు.
తెల్ల పావురం. ఏ ఇంట్లో అయితే తెల్ల పావురాలను పెంచుకుంటారో, వాటిని ప్రేమగా చూసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని ప్రతిరోజు పూజించే వాళ్ళ ఇంట్లో ఆ తల్లి అనుగ్రహం, కటాక్షం ఉంటుంది. ఏ ఇల్లు అయితే నిత్యం శుభ్రంగా పండుగ వాతావరణం కనిపించేలా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కరుణా కటాక్షాలు ఉంటాయి. ప్రతిరోజు గుమ్మం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్టు అందంగా పసుపు కుంకుమతో అలంకరించాలి. కోపానికి దూరం. ఏ ఇంట్లో అయితే ఆ ఇంటి యజమాని కోపం, ఆవేశానికి దూరంగా ఉంటూ కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తాడో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తి హృదయంలో కొలువై ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ఈ కలియుగానికి మూలస్తంభం. శ్రీ మహాలక్ష్మి కరుణ పొందడానికి చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అందులో ఇప్పుడు చెప్పుకోబోయేది అతి ముఖ్యమైంది, చాలా శుభదాయకమైంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం చాలా రకాల పూజలు, పువ్వులు, నియమాలు పాటిస్తాం. అయితే ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది తెలుసుకోబోతున్నాం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో కానీ ప్రతిమను కానీ శుభ్రం చేసి గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే మంచి పరిమళ భరితమైన పువ్వులను పూజ కోసం వాడాలి. లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటూ మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ అమ్మవారికి ఆహ్వానం పలకాలి. ఇది కనీసంలో కనీసం ఒక్కసారైనా చదవాలి. భక్తి శ్రద్ధలతో పూజ అంతా చేశాక ఆఖరున నైవేద్యం సమర్పిస్తాం. అయితే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యాలలో చెరుకు రసం ముందుంటుంది. అలాంటి చెరుకు రసాన్ని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టడం వలన అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. అలా చేసేవారి ఆ కుటుంబంలో ఎప్పుడూ డబ్బుకి లోటనేదే ఉండదు. అలాగే వ్యాపారాలు చేసేవారు కూడా ఇలా చేయడం వలన వ్యాపారాల్లో ఉన్నత స్థాయికి వెళ్తారు. దారిద్ర్యం. నైవేద్యంగా సమర్పించిన చెరుకు రసం మొత్తం కుటుంబ సభ్యులందరూ తీసుకోవాలి. ఇలా చేయడం వలన పిల్లల్లో చెడు గ్రహ దోషాలు తొలగిపోవడంతో పాటు కుటుంబంలో ఉన్న దారిద్ర్యం మొత్తం తొలగిపోవడంతో పాటు ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి అనుగ్రహం పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.